శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటకు చెందిన బంగారు వ్యాపారి హత్య కేసులో పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. పొట్నూరు వెంకట పార్వతీశ్వర గుప్తా ఇతర ప్రాంతాలకు వెళ్లి బంగారం తీసుకొచ్చి విక్రయిస్తుంటాడు. ఆగస్టు 26న వ్యాపారం కోసం విశాఖకు వెళ్లిన గుప్తా తిరిగి రాలేదు. ఆయన సోదరుడు ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. గుప్తాను అతని డ్రైవర్ మరో వ్యక్తితో కలిసి పథకం ప్రకారం హత్య చేసి మృతదేహాన్ని శ్రీకాకుళం సమీపంలోని రామిగడ్డలో పడేసినట్లు పోలీసులు వివరించారు. నిందితుల నుంచి బంగారం, రెండు కార్లు, ఒక సెల్ ఫోన్ సీజ్ చేసినట్టు నర్సన్నపేట డీఎస్పీ లక్ష్మణరావు తెలిపారు.
గుప్తా ఈ 45 సంవత్సరాల నుండి బంగారం కమిషన్ వ్యాపారం చేస్తుంటారు. డ్రైవర్ సంతోష్ ఇద్దరు కలిసి దూర ప్రాంతాలకు వెళ్ళి బంగారం కొంటుంటాడు. ఈ సంతోష్ తర్వాత ముల్లా అప్పలరాజు ఇద్దరు కూడా గుప్తాను చంపి ఆయన నుండి బంగారం తీసుకునే ఉద్దేశంతో 26/9/2004 మృతుడు ఇద్దరు కలిపి విశాఖపట్నం వెళ్ళి కేజీ 33 గ్రాముల బంగారం కొన్ని తిరుగు ప్రయాణంలో వీరిద్దరూ కలిసి మృతుడి మెడకు తాడు బిగించి చంపివేసినారు. ఆయన దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని ఇద్దరు కూడా పంచుకున్నారు. బాడీని డిస్పోజల్ చేసే క్రమంలో అక్కడ ఉన్నటువంటి రామగడ్డలో పడవేసినారు.